Hi all, welcome to Hadya vlogs. మీలో ఎంతమందికి రొయ్యల వేపుడు అంటే ఇష్టం అండి? నాకైతే భలే ఇష్టం. చాలా చాలా బాగుంటుంది కదా. చాలా సింపుల్ కూడా, ఎక్కువ మసాలాలు ఏమీ అవసరం లేకుండా సింపుల్గా అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ముందుగా చిన్న సైజు రొయ్యల్ని లేదా టైగర్ ప్రాన్స్ అయినా తీసుకోవచ్చు. నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ ఒక 3-4 స్పూన్లు, వేపుడు కదండి, 2 స్పూన్లు ఎక్స్ట్రానే పడుతుంది నార్మల్ కంటే, వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగాక సన్నగా కట్ చేసుకున్న ఒక 2 వరకు ఆనియన్స్ని వేసుకొని ఆనియన్ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు, ఒక 2.5 స్పూన్ల వరకు కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేగిన తర్వాత ముందుగానే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, రొయ్యలను వేసుకొని, రొయ్యలను చాలా వాటర్ ఉంటుంది, ఆ వాటర్తోనే మొత్తాన్ని వేగనివ్వాలి. రొయ్యల్లోని వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు వేపుకోవాలి. చూడండి రొయ్యల్లోని వాటర్ ఎంత వచ్చిందో. ఈ వాటర్తోనే రొయ్యలు బాగా ఉడికిపోతాయి, ఆ ఫ్లేవర్ మిస్ అవ్వకుండా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వాటర్ అంతా ఇంకి రొయ్యల దగ్గర పడేంత వరకు వేయించుకొని రొయ్యలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకుంటే అడుగంటకుండా మాడిపోకుండా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు రొయ్యలను వాటర్ అంతా ఇంకి దగ్గర పడే ముందు హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని బాగా వేగనివ్వాలండి. అవసరం అనుకుంటే ఒక్క స్పూన్ వరకు వాటర్ వేసుకోండి లాస్ట్లో. లోపల వరకు కుక్ అవుతుంది ఇలా అయితే. అంతేనండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని చివరిలో కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల ఫ్రై రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా. Thank you for watching my video. Please subscribe my channel for more videos.